Hi friends, welcome back to our channel Swapna's Vantillu. నేను మీ స్వప్నాని. ఈరోజు మన శారీకి అందమైన కుచ్చులు ఎలా వేసుకోవాలో, అది కూడా ఓల్డ్ బ్యాంగిల్స్తో స్పెషల్ అట్రాక్షన్ ఎలా ఇవ్వాలో నేను మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎక్కడ ఏది పెట్టాలి, ఎలా ముడి వేసుకోవాలనేది ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇది శారీ ఫ్రెండ్స్. ఇది కింద బార్డరు, శారీ మొత్తం రెడ్ కలర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందండి. ఇది పళ్ళు. శారీలో టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి మనము టూ కలర్స్ కుచ్చులు తీసుకోవచ్చు, లేదంటే వన్ కలర్తో కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా కూడా చాలా బాగుంటుందండి. నేను మాత్రం టూ కలర్స్ తీసుకుంటున్నాను. ఇలా సిల్క్ థ్రెడ్ తీసుకోవాలి, బ్లూ ఇంకా రెడ్. కుచ్చులు ఎలా వేయాలో నేను మీకు చూపిస్తాను. వాటి కోసం ఇలా ఏదన్నా ఒక చిన్న ప్యాడ్ మీకు ఏది అవైలబుల్గా ఉంటే తీసుకోండి. నేనైతే ఈ పౌచ్ తీసుకున్నాను, నాకు ఇది సైజు కరెక్ట్గా సరిపోతుందండి, అందుకే దీనికి చుట్టుకుంటున్నాను. ఇలా ఒక ఫిఫ్టీ రౌండ్స్ చుట్టుకోవాలి ఇది థ్రెడ్ అనేది. ఇలా ఫిఫ్టీ రౌండ్స్ చుట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండింటిని జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని మధ్యలో మరొక థ్రెడ్తో ముడి వేసుకోవాలి. అప్పుడే మనకి ఇది కుచ్చు పెట్టుకునేటప్పుడు దారం పోగులు అనేవి విడిపోకుండా మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేయాలి. మనము పువ్వులు అల్లుకుంటాం కదా, పువ్వులు అల్లుకునేటప్పుడు ముడి ఎలా వేస్తామో మలక, ఆ విధంగా ఇక్కడ మలక వేసుకోండి. ఈ విధంగా ఒక టూ త్రీ టైమ్స్ వేసేసుకోండి. ఇది రెడీ చేసుకోవాలి. చూడండి, ఇంక ఇది రెడీ అయిపోయింది. ఇలా ఫిఫ్టీ రౌండ్స్ తీసుకోవడం వల్ల మనకి సైజు ఈ బాగుంటుంది. మరీ పెద్దగా కాకుండా సన్నగా లావుగా కాకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్ ఈ సైజు. ఇదే విధంగా నేను అన్ని కుచ్చులన్నీ రెడీ చేసుకున్నాను. బ్లూ ఇంకా రెడ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకొని మనం శారీకి ఈ విధంగా నాకు ముళ్ళు వచ్చాయండి. నేను ఈ ముడి మొత్తం తీసేసుకుంటున్నాను. ఇలా ముళ్ళు మొత్తం తీసేసి మనము దీన్ని విడిగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం విడిగా చేసుకోవాలి.
ఇలా విడిగా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక చిన్న దువ్వెనతో మనము ఇలా కొంచెం దువ్వినట్టుగా చేయాలి. అలా చేస్తే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎంతవరకు అయితే పొడవు కావాలో దాన్ని చూసుకుంటూ ఈ శారీకి మధ్యలో ఉన్న పోగులు ఉంటాయి కదా, దారం పోగులు, వాటిని మెల్లమెల్లిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసుకోవాలి. అలా మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు వరకు ఇలా ఒక చిన్న సూదితో ఇలా తీసుకోవాలి. సూదితో తీయడం వల్ల మనకి ఈజీగా వస్తుందండి. ఎక్కడ కూడా మనకి శారీకి ఇలా కుచ్చులు పడ్డట్టుగా రాకుండా నీట్గా వస్తుంది. ఇలా అన్నీ తీసేసుకోవాలి. మనకి ఎంత పొడుగు అయితే కావాలో అంత సైజ్ చూసుకొని తీసుకోవాలి. నేనైతే టూ స్టెప్స్ కోసం తీసుకున్నానండి. ఈ విధంగా అన్నీ తీసేసుకున్నాక ఇలా దువ్వెనతో ఒకసారి ఇలా మామూలుగా దువ్వుకొని, ఇలా దువ్వడం వల్ల ఏంటి అంటే మనకి ఈజీగా ఉంటుంది, అలాగే నీట్గా కూడా వస్తుంది. చూడండి, ఇలా ఒక చిన్న సన్నం సూదితో ఇలా కొంచెం కొంచెంగా డివైడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈక్వల్గా చేసుకుంటూ ముడి వేసుకోవాలి. ఈక్వల్గా చూసుకొని ముడి వేసుకోవాలండి, లేకపోతే ఎగుడు దిగుడుగా వస్తే అంత బాగా కనిపించదు కదా. ఈ ముడి కూడా ఒకేసారి టైట్గా చేయకూడదండి. మనము శారీకి వేసిన ముడి అది ఈక్వ టూ సైడ్స్ ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకొని మాత్రమే ముడి టైట్ చేసుకోవాలి. అప్పుడే నీట్గా అందంగా కనిపిస్తుంది. ఇదే విధంగా నేను అన్ని ముడులను వేసేస్తాను. బయట మనము ఈ డబ్బులు ఇచ్చి వేయించుకోవడం కంటే ఇలా మనం ఇంట్లో సొంతంగా మన చేతులతో వేసుకుంటే అదొక హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది కదా. నేను ప్రతి ఒక్క శారీకి ఇదే విధంగా వేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు చూపించాలనుకున్నాను. ఇంట్లో ఉన్న మన పాత బ్యాంగిల్స్తో పైసా ఖర్చు లేకుండా ఈజీగా మన saree kuchulu అనేవి అందంగా రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంక అన్ని కుచ్చులను ఇదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు టూ డిజైన్స్ చూపిస్తాను ఈ ఒక్క చింగులోనే, కరెక్ట్గా గమనించండి. ఈ విధంగా అన్ని ముళ్ళు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నుంచి సెకండ్ పార్ట్ అండి, అంటే సెకండ్ లైన్. ఈ సెకండ్ లైన్కి వచ్చేసి ఫస్ట్ వేసుకున్న ముడిలో నుంచి టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా ఒక చిన్న సూదితో ఇలా డివైడ్ చేసుకోవాలి. ఇలా సూదితో తీయడం వల్ల మనకి నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఇలా టూ పార్ట్స్ డివైడ్ చేసుకున్నాం కదా. ఇంకా మీకు ఎక్కువ కావాలి అంటే పొడుగ్గా కావాలి అనుకుంటే మనం ముందు తీసుకునేటువంటి సైజు కాస్త పొడుగ్గా తీసుకుంటే త్రీ ఫోర్ స్టెప్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ స్టెప్స్ కూడా నేను వేరొక వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇది మాత్రం టూ స్టెప్స్తోనే వేస్తున్నాను, అది కూడా టూ డిజైన్స్తో వేస్తున్నాను. మీరు కరెక్ట్గా గమనించండి. ఇప్పుడు ఇలా సమానంగా అనుకున్నాం కదా, సూదిలో దారం పెట్టుకొని సూది సూదితో ఇలా రౌండ్గా ముడి వేసుకోవాలి. ఎగుడు దిగుడు రాకుండా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఈక్వల్గా వస్తుందా లేదా అనేది చూసుకొని ముడి టైట్ చేసుకోవాలి.
చూడండి, ఇంకా నేను అన్నింటికీ ఇదే విధంగా ముడి వేసేసుకుంటాను. మీకు కావాలి అనుకుంటే ఇలా డెకరేషన్ లేకుండా కూడా సింపుల్గా ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఇంకాస్త స్పెషల్ అట్రాక్షన్ కనిపించడం, ఇంకా అందంగా కనిపించడం కోసం పైనుంచి డెకరేషన్ చేసుకుంటున్నాము. అది కూడా మనకి ఏం డబ్బులు ఖర్చు పెట్టట్లేదు కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్న పాత బ్యాంగిల్స్తో చేసుకుంటున్నాము. చూసారా, అవి ఆ విధంగా వేసుకున్నాను కదా. ఇంకా ఇవి వచ్చేసి వన్ వన్ రెండింటిని కలిపి ఒక ముడి వేస్తున్నాను. మీరు కరెక్ట్గా గమనించండి. అక్కడేమో హాఫ్ ఆఫ్ పార్ట్ తీసుకొని ముడి వేశాను, ఇక్కడేమో రెండింటిని కలిపి ముడి వేస్తున్నాను. డిజైన్ చూడండి, ఇది ఒకలాగా వచ్చింది, ఇది ఒకలాగా వచ్చింది, గమనించారా? ఇదే విధంగా అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కుచ్చులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా మధ్యలో పెట్టుకొని సూది దారంతో మళ్ళీ రౌండ్గా కుట్టేసుకోవాలి. నేను ఇలా టూ డిజైన్స్ ఎందుకు వేసాను అనేది నేను మీకు చివరిలో చూపిస్తాను, చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు వీడియో అనేది కరెక్ట్గా అర్థమవుతుంది, అలాగే డిజైన్ కూడా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, మీరు ఈజీగా వేసుకోవడానికి వీలుంటుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా అన్ని కుచ్చులని కుట్టుకుంటున్నాను చూడండి. అన్ని కుచ్చులు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం కుచ్చుకున్న కుచ్చులు ఏవైతే ఉన్నాయో వాటిని కొసలకి కాస్త ఈక్వల్గా చేసుకోవాలి. అప్పుడే మన కుచ్చులు అనేవి నీట్గా కనిపిస్తాయి, అందంగా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చివర్లకి కొంచెం ఈక్వల్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటికి నేను ఇంకాస్త డెకరేషన్ చూపిస్తాను మీకు. ఇలా ఉన్నా కూడా బాగానే ఉంటుంది సింపుల్గా. ఇంకాస్త హెవీగా నీట్గా అందంగా కనిపించ కనిపించాలి అంటే మాత్రం ఈ విధంగా డెకరేషన్ అయితే కంపల్సరీ అండి. ఇవి నా దగ్గర కుందన్స్ ఉన్నాయి, వీటిని అలాగే గ్లూ కూడా కావాలి. ఇది నా దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఎప్పటికీ, కానీ అందరిళ్ళల్లో కూడా ఉంటాయి ఆల్మోస్ట్ నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వీటిపై నుంచి మనం కొంచెం గ్లూ అప్లై చేసేసుకొని మన కుందన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా అతికించేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేయడం వల్ల అవి ఊడిపోకుండా ఉంటాయి. అలాగే ఈ చిన్న కుందన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి మల్టీ కలర్. వీటిని పైనుంచి అప్లై అప్లై చేస్తున్నాను చూడండి.
ఈ విధంగా అన్ని స్టోన్స్ని అతికించేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి స్పెషల్ అట్రాక్షన్ మన పాత బ్యాంగిల్స్తోనే వీటికి మంచి అందం వస్తుందండి. మీరు గమనించండి, ఇవి పాత బ్యాంగిల్స్, నేను ఇవి యూస్ చేయట్లేదు. వీటి మధ్యలో ఉన్న పూసలు మనకి ఇప్పుడు మన శారీ కుచ్చులకి స్పెషల్ అట్రాక్షన్ ఇస్తాయి. అవి ఎలాగో మీరు చూడండి. ఈ విధంగా నేను బ్యాంగిల్స్లో నుంచి పూసలను డివైడ్ చేసుకున్నాను. వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనము డివైడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మన శారీ కుచ్చులకి ఎలా వేసుకోవాలో కంటిన్యూషన్లో చూసేయండి. ఇవి కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ పూసలు. ముందుగా మధ్యలో ప్లేస్ ఉంది కదా, వాటి మధ్యలో ఇలా సూది దారంతో ఒక చిన్న ముడి వేసుకోవాలి. ఎందుకంటే మనము కుచ్చేటువంటి పూసలు ఏవైతే ఉన్నాయో అవి ఊడిపోకుండా ఉండడం కోసం. ముందుగా మిడిల్ సైజువి రెండు పూసలు గుచ్చుకుంటున్నాను. ఇక్కడ కాస్త కేర్ఫుల్గా గమనించండి మీరు. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న వైట్ పూస గుచ్చాను. మళ్ళీ తర్వాత రెండు మిడిల్ సైజు పూసలు గుచ్చుతున్నాను. ఇవి ఫైవ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మన పెద్ద పూస ఏదైతే ఉందో దాన్ని గుచ్చుకొని దీనిపైనుంచి మళ్ళీ ఒక మిడిల్ సైజు పూస ఈ విధంగా గుచ్చుకున్నాను చూడండి. ఇప్పుడు వీటిని ఇక్కడ మాత్రం కొంచెం కేర్ఫుల్గా గమనించండి. ఇప్పుడు మనం చివరిగా కుచ్చిన పూస ఏదైతే ఉందో దాన్ని పక్కకు తీసేసుకొని ఈ మిగతా పూసలు ఉన్నాయి కదా, వాటిలో నుంచి మన సూది అనేది రివర్స్ తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా గమనిస్తూ తీసుకోండి. ఈ విధంగా మెల్లిగా థ్రెడ్ని పైకి అనుకుంటూ చూడండి. ఇలా చేయడం వల్ల మనకి మనం కుచ్చిన పూసలు అనేవి హ్యాంగర్స్ లాగా ఇలా హ్యాంగ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా చివరిగా ముడి వేసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని పూసల్ని కుచ్చి చూపిస్తాను మీకు. చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఇదే విధంగా అన్ని కుట్టి చూపిస్తాను చూడండి. అంతే, ఇంకా మన ఓల్డ్ బ్యాంగిల్స్తో అందమైన saree kuchulu రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా వచ్చాయో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను మీకు చివరిలో ఒకటి చూపిస్తా అన్నాను చూసారా. ముందు ఎందుకు అంత దగ్గరగా కుట్టుకున్నాను, ముడి వేశాను, చివరిగా ఎందుకు ఇలా వేశానంటే ఇవి టూ డిజైన్స్ వచ్చాయి, మీరు గమనిస్తున్నారా? ఇది ఒక డిజైన్ వచ్చేసింది దగ్గర దగ్గరగా. ఇవి చూసినట్లయితే కాస్త దూర దూరంగా ఇవి వేరే డిఫరెంట్గా వి షేప్లో ఇవి వేరే డిజైన్గా వచ్చాయి కదా. చూడండి ఎంత అందంగా ఉందో.
మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ సొంత హస్తాలతో వేసుకోండి. ఎంత హ్యాపీగా ఉంటుంది ఆ ఫీలింగ్. బయట ఎవరికో డబ్బులు ఇచ్చి వేయించుకోవడం కంటే మన చేతులతో మనం వేసుకోవడం చాలా హ్యాపీ కదా. చూడండి, నేను డిజైన్ అనేది ఎందుకు అలా వేసాను అనేది ఇప్పుడు మీకు చీర నేను కొంగు పెట్టి చూపిస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉందో ఇక్కడ మనం చీర కుచ్చులు పెట్టుకున్న తర్వాత. అందుకే ఇక్కడ దగ్గరగా వేసుకున్నాను, అది డిజైన్ కాస్త దూరంగా వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ ఆప్షన్ క్లిక్ చేయండి. Thank you for watching.